పాపమును నేను పరిహరిస్తాను. Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చిన మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వార్లారా, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనంలో చాలా అంశం ఉంది. అందులో ఒక భాగం ఏంటంటే, ఒక్క దినమున, ఒకే ఒక్క దినమున ఇదిగో ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ పాపమును నేను పరిహరిస్తాను, తుడిచివేస్తాను. I will remove the sin in a single day అని దేవుడు చెప్పారు అక్కడ. అంటే ఒక్కరోజు ఆ భూమి మీద, ఆ ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నటువంటి భూమి మీద నుండి నేను ఆ పాపమును తుడిచివేస్తాను. ఒక్క దినమున ఆ పాపమును తుడిచివేస్తే శాపము పోతుంది. ఒక దినములో ఆశీర్వాదంగా ఆ భూమి అంతా మారిపోతుంది. భూమి గురించి, వారు నివాసం ఉంటున్నటువంటి స్థలమును గురించి ఆ మాట వాస్తవం అయితే, how true it is in your life. నీ జీవితంలో ఇది వాస్తవం కాదా? ఒక్క దినమున, ఒకే ఒక్క దినమున దేవుడు నా జీవితంలో మొత్తం నా పరిస్థితులన్నీ తారుమారు చేశారు. నేను ఆ కొండ ఎక్కి, ప్రభా నేను చనిపోతాను ప్రభా అని నేనంటే, ఎందుకంటే పాపానికి జీతము మరణము అని Bible చెప్తాను. నాకు తెలియదండి, Bible లో మాటలు ఏవి కూడా జ్ఞాపకం లేదు, నాకు ఎవరూ చెప్పలేదు, ఒకవేళ చెప్పినా వినే స్వభావం కూడా లేదు. ఆ రోజు నేను చనిపోతాను ప్రభా అంటే, దేవుడు నువ్వు చనిపోనక్కర్లేదు నా కుమారుడా, నీ కొరకు నేను చనిపోయాను. I have died for you, I have shed my blood. కనుక ప్రభా మరి నేను ఏం చేయను అంటే క్షమాపణ అడుగు, నీ జీవితాన్ని మారుస్తానన్నారు. దేవుని బిడ్డలారా, ఒకే ఒక దినము, ఒకే ఒక క్షణము ప్రభా నన్ను క్షమించు ప్రభా అనగానే నన్ను ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు నా కుటుంబ పరిస్థితులు మార్చేశారు. అంతేకాదు, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఆశీర్వాదకరంగా తయారు చేశారు. కనుక ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వదించడానికి నన్ను ఆశీర్వాదకరంగా నేను మారిపోయాను. దేవుడే మార్చారు నన్ను. దేవుని బిడ్డలారా, ఒక దినమున మన భూమిని అంటే మన దేశమును ఆయన మార్చడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఇజ్రాయేల్ ప్రజల గురించి, ఇజ్రాయేల్ దేశముల గురించి ఆ మాట చెప్తే, isn't it true about my own country? నా దేశమును గురించి అది సత్యం కాదా? నా ప్రభువు కార్చినటువంటి రక్తము, ఆయన భక్తులు తోమా అన్నటువంటి శిష్యుణ్ణి నా దేశం కొరకు, మన దేశం కొరకు పంపించారు ఈ భూమి మీదకి, మన దేశం మీదకి, నన్ను క్షమించండి, మన దేశం మీదకి. కనుక ఆయనని హతమార్చేసాం మనము ఆయనని మార్టియర్గా మార్చేసాం, అంటే చంపేశాం. కనుక ఆయన రక్తము మన భూమి మీద కార్చారు.
కనుక దేవుని బిడ్డలారా, అది ఒక రకంగా మనకు శాపంగా మారినప్పటికీ Jesus Christ వారి రక్తం మనల్ని ఆశీర్వాదకరంగా మార్చగలదు. మనం అడిగి క్షమాపణ అడిగితే చాలు. Why don't you join me today in prayer? నాతో కలిసి ప్రార్థన చేస్తారా? మన దేశ రక్షణ కొరకు, మన రాష్ట్ర రక్షణ కొరకు, మన పట్టణ రక్షణ కొరకు, మన కుటుంబాల రక్షణ కొరకు, నీ రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. In a day you will forgive the sin of the land అని చెప్పావు. కనుక ఒక్కరోజు, ఒకే ఒకరోజు నా దేశము పాపము, నా రాష్ట్ర పాపము, నా పట్టణ పాపము, నా కుటుంబ పాపము, నాయన ఇదిగో వింటున్నటువంటి నీ బిడ్డలు నాతో ఏకీభవిస్తున్నారు, వారిలో ఉన్నటువంటి పాపమును మీరు క్షమించి ప్రభా పవిత్రపరచరా, మమ్మల్ని ఆశీర్వాదకరంగా మార్చరా, నా దేశాన్ని ఆశీర్వాదకరంగా మార్చరా, నా రాష్ట్రాన్ని, పట్టణాన్ని, నా పరిచర్ని, నా పరిచర్యలో వింటున్నటువంటి బిడ్డలందరినీ ఆశీర్వాదకరంగా మార్చండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.